ఏయ్ రెడీ మమ్మల్ని చూడు ఫేస్ చూడు.
లాంగ్ ఎట్ దగ్గరికి వెళ్ళిపో లాంగ్ ఎట్ లాంగ్ ఎట్ కొడు
ఫేస్ చూడు. కొడు ఇప్పుడు గాలి లేదు. అదే అదే అరుస్తా సెట్స్ అర నిమిషం
Half an hour
half an hour
thirty minutes thirty seconds బాబోయ్
thirty second లా సెట్స్ అయిపోయింది టైం లేదు టైం లేదు టైం టైం లేదు కిందగా ఏం లేదు కొట్టే అరిస్తా అరిస్తా టైం లేదు అరిస్తా స్పీడ్ స్పీడ్ కౌంట్ అది అది వెరీ గుడ్ వెరీ గుడ్ అమ్మా ఏయ్ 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 ఇప్పుడే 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 చెప్పాను ఇప్పుడే అయిపోయింది చెప్పాను కదా నీకు హరిస్తా చెయ్యి అయిపోయింది లాస్ట్ టెన్ సెకండ్ అయ్యి హరిస్తా ఏ అటు చెయ్యి చెయ్యి అయిపోయింది చెయ్యి హరిస్తా చేయండి చేయండి అది చేయండి పవర్ అయ్యి ఏయ్ అయిపోయింది హరిస్తా కొట్టు స్టమక్ అయిపోయింది చిన్న అదే అదే చెప్పు గ్యాప్ అదే.
N. Vaishnavi representing Srikakulam secured silver medal in 45 to 48 kgs. 48 to 51 kg category. MD Mehrunisa Begum of 51 to 54 kg secured gold medal. Category. S. Deepika of Visakhapatnam secured gold in 50. G. Bhavani of Srikakulam secured silver in 57. Visakhapatnam secured gold in 60 to 65 kg category. B. Maunika Kalyanam of Anantapur 70 to 75 kg category. 47 Youth winners V. Anita representing Visakhapatnam secured 8 category.
S Mihir 60 kg category. KG category. J. Aishwarya Surya Deepika category. J. Aishwarya Surya Deepika of Pithapuram. In Elite Women.
మరి ఇక్కడ బ్రహ్మాండంగా జరిగాయి. మరి దీనికి అధ్యక్షత వహించిన జిల్లా ప్రెసిడెంట్ నాగేంద్ర గారికి, లక్ష్మణ్ గారికి, వెంకటేశ్వరరావు గారికి, మరి రాష్ట్ర అసోసియేషన్ అందరికీ, పెద్దలందరికీ, ఎంపైర్స్కి మరి నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు నేషనల్ అక్కడ సెలెక్ట్ అవుతారని చెప్పి ఆశిస్తూ, మరి పిఠాపురం క్రీడాకారులకి పుట్టినీళ్ళు. అన్ని క్రీడా క్రీడా రంగంలోనే కూడా ఒక్కొక్క టీము పిఠాపురంలో ఉంది. బాస్కెట్బాల్ కానీ వాలీబాల్ కానీ అన్ని టీముల్లో కూడా. మరి ఇక్కడ లక్ష్మణ్, రాజేంద్ర వీళ్ళందరూ కలిసికట్టుగా ఇదంతా ప్రోత్సాహం చేసినందుకు మరి ఇంకా క్రీడాకారులు పుట్టుకొస్తా ఉన్నారు. అదేవిధంగా పద్నాలుగు పంతొమ్మిది మధ్యనే చంద్రబాబు నాయుడు గారు మన పిఠాపురానికి రెండు కోట్ల యాభై లక్షలు పెట్టి ఒక మినీ స్టేడియం ఇవ్వడం జరిగింది. అది గత ప్రభుత్వంలో బ్యాలెన్స్ వర్క్ పూర్తి అవ్వలేదు. ఇప్పుడు పూర్తయి పిఠాపురం క్రీడాకారులకు అందరికి కూడా అందుబాటులో ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి చక్కగా వీళ్ళందరికీ కూడా నేషనల్ సెలెక్ట్ అయ్యి దేశం తరఫున ఆడాలని చెప్పి ఆశీస్సులు ఇస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you sir.